Hi friends, welcome to my channel V S N Academy. ఈరోజు మనం list of national parks in India గురించి తెలుసుకుందాం. అంటే ఏ ఏ రాష్ట్రంలో ఎన్ని నేషనల్ పార్క్స్ ఉన్నాయి. Almost one nought six national parks ఉన్నాయి సార్. ఇవన్నీ ఖచ్చితంగా మీరు ఏ ఎగ్జామ్ తీసుకున్నా సరే, అంటే యూపీఎస్సీ నుంచి యూపీఎస్సీతో మొదలు పెడితే లైక్ ఏ ఎగ్జామ్, మన స్టేట్ ఎగ్జామ్ అయినా ఏ ఎగ్జామ్కైనా ఖచ్చితంగా ఈ static gk నుంచి ఇట్లాంటి క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో రాష్ట్రాల వారీగా ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అనే దానిపైన ఇక్కడ మనం చూసుకుందాం. దాన్ని ఎట్లా ఈజీగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం సార్. సో ఫస్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో త్రీ నేషనల్ పార్క్స్ ఉన్నాయి సార్. అవి ఏంటంటే, ఒక నిమిషం, అది Papikonda national park, Rajiv Gandhi national park, దీన్నే మనం రామేశ్వరం నేషనల్ పార్క్ అంటాం. దాంతోపాటు శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ ఉంది. సో ఇవి మన తెలుగు రాష్ట్రాలే కాబట్టి ఈజీగా గుర్తుంటాయి. సో పాపికొండ, రాజీవ్ గాంధీ, దాన్నే మనం రామేశ్వరం నేషనల్ పార్క్ అంటాం. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్ ఉన్నాయి. మొత్తం త్రీ ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ వచ్చేసరికి అరుణాచల్ ప్రదేశ్లో రెండు ఉన్నాయి సార్. అవి మౌలింగ్ అండ్ నమ్డఫా. మౌలింగ్ అండ్ నమ్డఫా. సో ఆర్డర్ ఇదే గుర్తుంచుకోండి, అరుణాచల్ ప్రదేశ్ మౌలింగ్ అండ్ నమ్డఫా, రెండు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ అస్సాంలో, ఇది ఇక్కడ నేను ఏంటంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఇవ్వలేదు. నేనైతే నేను ప్రిపరేషన్ టైంలో ఉన్నప్పుడు నేను ఎలా ప్రిపేర్ అయ్యానో అంటే ఆర్డర్ వైజ్ ఒకటి లైక్ సీక్వెన్స్ గుర్తుపెట్టుకున్నానో అదే ఇచ్చాను మీకు. సో దాని ప్రకారంగా నేను ఇక్కడ రాశాను. అవి ఏంటంటే ఇప్పుడు అస్సాంలో ఎన్ని ఉన్నాయి సార్? మొత్తం ఎనిమిది. సో నేను దాన్ని ఎలా చదువుతానంటే కాజిరంగా, మన్సా, నమేరి, ఒరాంగ్. ఓకే, కాజిరంగా సారీ ఇది మనాస్, నమేరి, ఒరాంగ్, రాయ్మోరా, దిబ్రు సైఖోవా, దిహింగ్ అండ్ దిహింగ్. ఈ మూడింటిని ఒకలా చదువుతా, ఈ నాలుగింటిని ఒకలా చదువుకుంటా సార్. నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ సిక్నా జ్వాలా నేషనల్ పార్క్ చదువుకుంటా. ఓకే, సో ఎలా చదువుతున్నా అంటే అస్సాంలో మొత్తం ఎనిమిది ఉన్నాయి, దాన్ని త్రీ బ్యాచ్ వైజ్ చదువుతున్నా. ఒకటి కాజిరంగా, మనాస్, నమేరి, ఒరాంగ్, అదొకటి. నెక్స్ట్ రైమోనా, దిబ్రు సైఖోవా, దిహింగ్ పట్కాయి నేషనల్ పార్క్, అది రెండో బ్యాచ్. మూడోది వచ్చేసరికి సిక్వా జ్వలావ్ నేషనల్ పార్క్ అని చదువుకుంటున్నాం. ఓకే, నెక్స్ట్ బీహార్లో ఒకటే ఒకటి ఉంది, అది Valmiki national park sir. Next ఛత్తీస్గఢ్లో వచ్చేసరికి గురు ఘాసిదాస్, దాన్ని మనం సంజయ్ నేషనల్ పార్క్ అని కూడా అంటాము. నెక్స్ట్ ఇంద్రావతి, కంజర్వాలి. ఓకే, సో మూడు సేమ్ ఫ్లోలో గురు ఘాసిదాస్, ఇంద్రావతి, కంజర్వాలి అని మూడు ఇట్లా బ్యాచ్ వైజ్ చదువుకోండి. నెక్స్ట్ గోవాలో ఒకటే, అది మొల్లెం నేషనల్ పార్క్.
నెక్స్ట్ గుజరాత్లో black buck Gir national park, marine Vansda. Black buck Gir national black buck Gir marine Vansda, ఇలా చదువుకోండి, సేమ్ ఆర్డర్. సో మనం ఇక్కడ బ్లాక్ బక్ని వెలవడార్ నేషనల్ పార్క్ అని అంటాం. అదేవిధంగా మెరైన్ని మనం గల్ఫ్ ఆఫ్ కచ్ అని అంటాం. గల్ఫ్ ఆఫ్ కచ్ అంటే కచ్ అనేది అక్కడనే గుజరాత్ ప్రాంతం అని మనకు తెలుసు, ఇది ఇది ఈజీగా గుర్తుంటుంది. So marine which is nothing but Gulf of Kutch national park. Next Vansda national park sir. Okay, ఎలా చదువుతున్నాను? Black buck, Gir, marine, Vansda, ఒకటే single shot. Gujarat four national parks, black buck, Gir, marine, Vansda. Okay, next హర్యానాలో కాలేసార్ అండ్ సుల్తాన్పూర్, కాలేసార్ సుల్తాన్పూర్, కాలేసార్ సుల్తాన్పూర్ రెండు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్లో గ్రేట్ హిమాలయన్. సో ఇందులోనే ఉంది హిమాలయన్ అంటే హిమాలయ హిమాచల్ ప్రదేశ్ హిమాలయన్, అట్లా గుర్తుపెట్టుకోండి. Next great Himalayan, Inderkilla, Kheerganga, Pin Valley, Simbalbara, same flow sir. Great great Himalayan, Inderkilla, Kheerganga, Pin Valley, Simbalbara. మరి ఒకసారి గ్రేట్ హిమాలయన్, ఇందర్కిల్లా, ఖీర్గంగా, పిన్వాలి, సింబల్బరా, ఇలా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి జార్ఖండ్లో ఒకటే national park which is nothing but Betla national park sir. Okay, next కర్ణాటకలో వచ్చేసరికి ఫైవ్ ఉన్నాయి. Anshi, Bandipur, Bannerghatta, Kudremukh, Nagarhole. Okay, simple, మనం ఓన్లీ ఇవే గుర్తుపెట్టుకోవడం. అన్సి కళ్ళు మూసుకొని ఒకసారి చెప్పడానికి ట్రై చేయండి. అన్సి, బందీపూర్, బన్నేర్ఘట్ట, కుద్రేముఖ్, నాగర్హోల్. అన్సి, బందీపూర్, బన్నేర్ఘట్ట, కుద్రేముఖ్, నాగర్హోల్ అని అవి కర్ణాటకలో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ లాస్ట్కు నాగర్హోల్కి రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అని కూడా పేరు సార్. ఓకే, నెక్స్ట్ కేరళలో. సో కేరళలో ఏంటంటే ఈ షోలా అనేది వస్తుంది సార్, రెండింటికైతే షోలా అనేది వస్తుంది. సో దాని ప్రకారంగా మీరు రెండు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏంటంటే అన్నాముది షోలా, మతికెట్టన్ షోలా, అన్నాముది షోలా, మతికెట్టన్ షోలా అండ్ ఎరవికులం. అన్నాముది షోలా, ఎరవికులం, మతికెట్టన్ షోలా, ఈ మూడు ఒక బ్యాచ్ చదువుకోండి. Next Pambadum, Periyar silent valley, Pambadum Periyar silent valley. Okay, Anamudi Shola, Eravikulam, Mathikettan Shola. రెండో batch Pambadum national park, Periyar silent valley. Okay, so ఇక్కడ మనకు ఎరవికులం అంటే సో నియరెస్ట్ ప్రాంతం అని మనకు తెలుసు, సో ఈజీగా గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్ మధ్యప్రదేశ్ చాలా ఉంటాయి సార్. సో ఇది కూడా లైక్ తొమ్మిది national parks I think so పది ఉన్నాయి సార్. సో ఈ పదిలో ఎలా చదవాలో చెప్తున్నానండి. So sim simple, Bandipur fossils, Bandipur fossils, Madhav Kanha Panna Pench. Okay, so ఈ రెండింటిని నేను ఒక్కసారి చదువుతున్నా. బందీపూర్ ఫాజిల్స్, సారీ బాంధవ్గర్ ఫాజిల్స్ అని చదువుతున్నా. నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి మాధవ్ కన్హా పన్నా పెంచ్, మాధవ్ కన్హా పన్నా పెంచ్, ఇది రెండో బ్యాచ్, అంటే three to six second batch. Next వచ్చేసరికి మూడోది Sanjay Satpura dinosaur Van Vihar, Sanjay Satpura dinosaur Van Vihar, ఇది మూడోది.
అంటే మధ్యప్రదేశ్లో మొత్తం ఉన్నాయి, దాన్ని నేను ఇట్లా సపరేట్ సపరేట్ చదువుకుంటే నాకు మైండ్లో ఈజీగా సెట్ అవుతుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, మధ్యప్రదేశ్లో Bandhavgarh fossils, okay. Next Madhav Kanha Panna Pench, Madhav Kanha Panna Pench, Sanjay Satpura dinosaur Van Vihar. Okay, ఇది మధ్యప్రదేశ్లో వచ్చేసరికి. నెక్స్ట్ మహారాష్ట్రలో చండోలి గుగామల్ నవీగన్, ఓకే, చండోలి గుగామల్ నవీగన్ ఇదొకటి. నెక్స్ట్ పెంచ్, సో పెంచ్ ఆ పెంచ్ ఈ పెంచ్ డిఫరెన్స్, రెండు పెంచ్తో రెండు నేమ్స్ ఉన్నాయి, మధ్యప్రదేశ్లో ఒకటి, మహారాష్ట్రలో ఒకటి. కానీ ఇక్కడ పెంచ్కి జవహర్లాల్ నెహ్రూ నేషనల్ పార్క్ అనే పేరు ఉంది, ఎందులో? మహారాష్ట్రలో. అదేవిధంగా సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ ఉంది, which is nothing but Borivali national park and Tadoba national park. Okay, so దీన్ని ఎలా చదువుకుంటున్నాం? Chandoli Gugamal Navegan, Pench which is nothing but Jawaharlal Nehru Nehru national park, Sanjay Gandhi. So Jawaharlal Nehru, Sanjay Gandhi మనకు ఆల్రెడీ తెలుసు వీళ్ళ పేర్లు. సో ఈ రెండు మహారాష్ట్రలో ఉన్నాయని ఎట్లా అనుకోండి, which is ఈ సంజయ్ గాంధీనే మనకు బోరివాలి నేషనల్ పార్క్ అనొచ్చు. Next Tadoba national park. So Tadoba national park one of the famous national parks in Maharashtra అని గుర్తుపెట్టుకోండి. Okay right. So మణిపూర్లో వచ్చేసరికి కైబుల్ లంజావో నేషనల్ పార్క్. నెక్స్ట్ మేఘాలయలో వచ్చేసరికి బల్పక్రమ్ నోక్రేక్, బల్పక్రమ్ నోక్రేక్, బల్పక్రమ్ నోక్రేక్. ఈ కీవర్డ్స్ సరిపోతాయి sir. So Balpakram national park and Nokrek ridge national park. So ఈ ఒక ఫస్ట్ సరిపోద్ది, ఎందుకంటే దీంతో సిమిలర్ నేమ్స్తో ఏ నేషనల్ పార్క్ లేదు, రైట్. సో మణిపూర్లో సారీ మేఘాలయలో వచ్చేసరికి బల్పక్రమ్ నోక్రేక్. నెక్స్ట్ మిజోరాం ముర్లేన్ ఫాంగ్పుయ్, ముర్లేన్ ఫాంగ్పుయ్, ముర్లేన్ ఫాంగ్పుయ్, ముర్లేన్ ఫాంగ్పుయ్. ఇట్లా ఒక నాలుగైదు సార్లు అనుకుంటే ఈజీగా అయిపోతుంది. సో ఇవి రెండు. నెక్స్ట్ నాగాలాండ్లో ఒకటే ఉంది, అదేంటంటే Intanki national park. So Intanki national park. So next ఒడిశాలో బీతర్కనిక సిమ్లీపాల్, బీతర్కనిక సిమ్లీపాల్, బీతర్కనిక సిమ్లీపాల్. నెక్స్ట్ రాజస్థాన్లో డిజర్ట్ ఖేలాడియో ముకుంద రంతంబోరే సరిస్కా. ఓకే, ఈ రెండింటిని ఒక లెక్క చదవండి, ఈ త్రీని ఒకలా చదవండి. Desert Keoladeo Ghana national park. Next వచ్చేసరికి Mukunda Ranthambore Sariska national parks. Next సిక్కింలో కాంచన్ జుంగా నేషనల్ పార్క్ అని గుర్తుపెట్టుకోండి, కాంచన్ ఘుంగా. ఓకే, నెక్స్ట్ తమిళనాడులో Guindy national park, Gulf of Mannar, Indira Gandhi national park, Mudumalai, Mukurthi. తమిళనాడులో Guindy, Gulf of Mannar, Indira Gandhi which is Annamalai. So ఇక్కడ ఇక్కడ ఈ రెండింటిని అన్నామలై, ముదుమలై, అన్నామలై, ముదుమలై అని గుర్తుపెట్టుకోండి. అన్నామలైకే మనకి ఇక్కడ ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ అని అంటాం. Okay, Guindy national park, Gulf of Mannar, Annamalai, Mudumalai, Mukurthi, five national parks in Tamil Nadu. So ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి తెలంగాణలో Kasu Brahmananda which is nothing but K B R national park, Mahavir Harina Vanasthali national park, Mrugavani national park. ఈ మూడు నేషనల్ పార్క్స్ ఉన్నాయి. K B R national park, Mahavir Harina Vanasthali national park, Mrugavani national parks, మూడు నేషనల్ పార్క్స్ తెలంగాణలో ఉన్నాయి. నెక్స్ట్ త్రిపురలో clouded clouded leopard bison which is nothing but Rajbari national park. ఇది కూడా one of the famous national park sir. So త్రిపురలో రెండే ఉన్నాయి, క్లౌడెడ్ లెపర్డ్, బిసన్. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో, అంత పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో ఓన్లీ వన్ నేషనల్ పార్క్ ఉందని గుర్తుపెట్టుకోండి, which is nothing but Dudhwa national park. Okay, next ఉత్తరాఖండ్లో Jim Corbett, Rajaji Valley of flowers, Gangotri, Govind, Nanda Devi. Same Jim Corbett, Rajaji Valley of flowers, Gangotri, Govind, Nanda Devi, Gangotri, Govind, Nanda Devi. Okay, ఈ ఈ ఇట్లా బ్యాచ్ వైజ్ చదువుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి వెస్ట్ బెంగాల్లో బుక్సా, గోరుమారా, జల్దపారా, నియోరావాలి, సింగలీలా, సుందర్బన్. సో సుందర్బన్ అంటే మనకు చిన్నప్పుడు చదువుకున్నప్పుడు సుందర్బన్ డెల్టాలు అవి ఇవి అంటారు కదా, సో అది వెస్ట్ బెంగాల్లో ఉందని గుర్తుపెట్టుకోండి. జస్ట్ మళ్ళొకసారి బుక్సా, గోరుమారా, జల్దపారా, నియోరవాలి, సింగలీలా, సుందర్బన్, ఇలా గుర్తుపెట్టుకోండి సార్. నెక్స్ట్ ఇప్పుడు యూటీస్ చూసుకున్నట్టయితే అండమాన్ అండ్ నికోబార్లో సో సెకండ్ హైయెస్ట్ నైన్ ఉన్నాయి. ఫస్ట్ హైయెస్ట్ ఎందులో ఉన్నాయంటే మధ్యప్రదేశ్లో ఉన్నాయి. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే బటన్ పేరు మీద వస్తుంది సార్, బటన్ బటన్ పేరు మీద వస్తుంది. అండ్ మహాత్మా గాంధీ గారి పేరు మీద కూడా ఇంకోటి ఉంది. సో ఒక చూద్దాం. So Campbell Galathea Bay, Campbell Galathea Bay, Mahatma Gandhi marine, so which is nothing but Wandoor national park అని ఉంటుంది. ఈ మూడు ఒకలా చదువుకోండి. Next north button, middle button, south button, north button, middle button, south button. Next Mount Harriet, Rani Jhansi marine, next Saddle Peak. So Saddle Peak కొన్ని డిఫరెంట్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కానీ నేమ్స్ ఇలా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, Campbell, Galathea Bay, Mahatma Gandhi marine which is Wandoor national park, north button, middle button, south button, Mount Harriet, Rani Jhansi marine, next Saddle Peak national parks అనేటివి అండమాన్ అండ్ నికోబార్లో ఉన్నాయి. నెక్స్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్లో చూసుకున్నట్టయితే city forest which is nothing but Salim Ali national park మనకు తెలుసు కదా. సో ఫేమస్ సైంటిస్ట్, సో ఈయన ఇన్స్పిరేషన్ తీసుకొని రోబో సినిమా ఉంది కదా, సో అలా గుర్తుపెట్టుకోండి just for information. So Salim Ali national park ఎక్కడ ఉంది? జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. So which is a city forest national park అంటారు. నెక్స్ట్ దచిగం కిష్ట్వర్, దచిగం కిష్ట్వర్, ఈ మూడు నేషనల్ పార్క్స్ అనేటివి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నాయి సార్. నెక్స్ట్ లద్దాఖ్లో హెమిస్ నేషనల్ పార్క్ ఉంది, హెమిస్ నేషనల్ పార్క్ అనేది ఉండడం జరిగింది సార్.
సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సార్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వీటికి ఏంటన్నా షార్ట్ కట్స్ ఉన్నాయా అంటే, సో ఎన్ని ఎన్ని అంటే స్టాటిక్ జీకేలో చాలా ఉంటాయి సార్ టాపిక్స్ అనేవి ఉంటాయి, ప్రతి ఒక్కదానికి షార్ట్ కట్ అంటే కష్టం. సో మనం దీన్ని ఏం చేయాలంటే లైక్ చిన్న చిన్న ట్రిక్స్ తోటి, లైక్ ఇప్పుడు చెప్పినట్టు ఈ అండమాన్ అండ్ నికోబార్లో బటన్ బటన్ అని వచ్చింది, మహాత్మా గాంధీ పేరు ఒకటి వచ్చింది. సో కొన్ని కొన్ని లైక్ ఎరవికులం అనేది కేరళలో ఉంది, లైక్ అట్లా. నెక్స్ట్ ఇక్కడ సుందర్బన్ అనేది వెస్ట్ బెంగాల్లో ఉంది. మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి మూడు మూడు నేషనల్ పార్క్స్ మనకి ఎట్లాగో తెలుసు. సో అలాంటివి అలాంటివి మనం సింక్ చేసుకొని చదువుకుంటే ఖచ్చితంగా ఈజీ ఉంటుంది. లేకపోతే స్టోరీ లెక్క చదవడం ఓకే, బట్ ఏంటంటే దానికంటే ముందు సో లైక్ ఒక సీక్వెన్స్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్ మార్నింగ్ లేచి వీటిని చదువుకున్నట్టయితే ఈజీగా గుర్తుంటుంది సార్. మన ప్రిపరేషన్ మొత్తం మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరము ఉండనే ఉండదు. ఓకే, సో వీటిని కొన్ని కొన్ని ట్రిక్స్తో ఇక్కడ మనం చూద్దాం. అంటే లైక్ సీరియల్ వైజ్ ఇచ్చాను, జస్ట్ వన్ గోలో వెళ్ళేటట్టు ఇక్కడ ఒకసారి మనం చూద్దాం. So Andhra Pradesh Papikonda, Rameswaram, Sri Venkateswara national park. So రామేశ్వరాన్ని రాజీవ్ గాంధీ అంటాం. సో ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకు టీటీడీ ఉంది, తిరుమల దేవస్థానం. సో స్వామివారి పేరు మీద వెంకటేశ్వర నేషనల్ పార్క్ ఉంది అని అలా గుర్తుపెట్టుకోండి. Next Arunachal Pradesh Mouling, Namdapha national parks. Assam Kaziranga, Manas, Nameri, Orang, Raimona, Dibru Saikhowa, Dehing Patkai, Sikhna, Jwhwlao national park. Next బీహార్లో ఒకటే ఉంది, వాల్మీకి నేషనల్ పార్క్ తెలుసు మనకు Valmiki. Next Chhattisgarh Guru Ghasidas which is Sanjay national park, Indravati దీన్ని కుత్రు అంటారు, కంజర్ వ్యాలీ నేషనల్ పార్క్స్ ఉన్నాయి. నెక్స్ట్ గోవాలో Mollem, Gujarat black buck, Gir, marine, so which is nothing but Gulf of Kutch, Vansda national parks ఉన్నాయి. హర్యానాలో కాలేసార్, సుల్తాన్పూర్. హిమాచల్ ప్రదేశ్లో great Himalayan, Inderkilla, Kheerganga, Pin Valley, Simbalbara national parks. Jharkhand Betla national park. Karnataka Anshi, Bandipur, Bannerghatta, Kudremukh, Nagarhole national parks ఉన్నాయి. నెక్స్ట్ కేరళలో Anamudi Shola, Eravikulam, Mathikettan Shola, Pampadum Shola, Periyar, Silent Valley national parks. Next Madhya Pradesh Bandhavgarh fossils, Madhav Kanha Panna Pench, Sanjay Satpura dinosaur, Van Vihar national parks. Next మహారాష్ట్రలో Chandoli Gugamal, Navegaon, Pench, Sanjay Gandhi Tadoba national parks. Next మరి next Manipur Keibul Lamjao, Meghalaya Balpakram Nokrek, Mizoram Murlen, Phawngpui, Blue Mountain, Nagaland Intanki, Odisha Bhitarkanika Simlipal, Rajasthan desert Keoladeo Chhana Sarigana, Mukunda Mukundra Ranthambore Sariska national parks, Sikkim Kanchenjunga. Next Tamil Nadu Guindy, Gulf of Mannar, Annamalai, Mudumalai, Mukurthi national parks. Telangana K B R అంటే Kasu Brahmananda Reddy, Mahavir Harina Vanasthali, Mrugavani national parks. Tripura clouded leopard, Bison national parks which is a Rajbari national park. Uttar Pradesh Dudhwa national park. Next Uttarakhand Jim Corbett, Rajaji, Valley of flowers, Gangotri, Govind, Nanda Devi national parks. Next West Bengal Buxa, Gorumara, Jaldapara, Neora Valley, Singalila, Sundarban national parks. Andaman Campbell, Galata Bay, Mahatma Gandhi marine national park which is a Wandoor national park, North Button, Middle Button, South Button, Mountain Harriet, Ranchi Rani Jhansi marine, Saddle Peak which is a Saddle Peak national park. Next Jammu and కాశ్మీర్లో Salim Ali national park, Dachigam national park, Hemis national parks ఉన్నాయి సార్. సో సో ఇదండి లిస్ట్ ఆఫ్ national parks గురించి. సో అంటే ఇది ఓన్లీ ఇన్డెప్త్ కాదు, లైక్ నేమ్ అంటే ఏ ఏ రాష్ట్రంలో ఏమేమి ఉన్నాయి అంటే లైక్ ఇప్పుడు మీరు యూపీఎస్సి గ్రూప్ వన్ కొంచెం డీప్గా చదువుకున్నట్టయితే సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేషనల్ పార్క్స్కి ఒక్కొక్క నేషనల్ పార్క్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది సార్. అంటే ప్రతి నేషనల్ పార్క్ గురించి ప్రత్యేకంగా లైక్ ఒక దానిలో బిసన్స్ ఎక్కువ ఉన్నాయి, లైక్ ఒక దానిలో టైగర్స్ ఎక్కువ ఉంటాయి, ఒక దానిలో చీతాస్ ఎక్కువ ఉంటాయి, ఒక దానిలో ఎలిఫెంట్స్ ఎక్కువ ఉంటాయి అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. సో ఎవరికన్నా అలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మళ్ళొక కొత్త వీడియో తీయడానికి ట్రై చేస్తాను. సో ఇదండి నా యొక్క video on static G K of national parks in India in Telugu. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సో ఇలా చదువుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. కొన్ని కొన్ని ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని కొన్నిటికి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే సార్ బీహార్కి ఒకటే నేషనల్ పార్క్ ఉంది, గోవాకి ఒకటే ఉంది, నెక్స్ట్ ఇక్కడ జార్ఖండ్కి ఒకటే ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఇంకొచ్చేసరికి నాగాలాండ్కి ఒకటే ఉంది, నెక్స్ట్ సిక్కింకి ఒకటే ఉంది, నెక్స్ట్ ఉత్తరప్రదేశ్కి ఒకటే ఉంది. అంటే ఇట్లా మీరు సపరేట్ చేసుకోండి. అంటే ఒకటే నేషనల్ పార్క్ ఉన్న రాష్ట్రాలు ఎన్ని, రెండు ఉన్నవి ఎన్ని, ఫోర్ ఉన్నవి ఎన్ని, అలా మీరు చేసుకుంటూ పోతే జస్ట్ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటూ పోతే మీకు ఈజీగా గుర్తుంటుంది. అంటే ఆ స్టోరీల కంటే బెటర్గా ఇట్లా సీక్వెన్స్ వైజ్గా లైక్ ఒక సెంటెన్స్ లాగా మీరు చదువుకుంటూ వెళ్తే ఈజీగా ఉంటుందని నా యొక్క ఉద్దేశం sir. So thank you, thank you for watching this video.